హాయ్, హలో వివర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, నిన్న <clears throat> India versus Afghanistan మధ్య మ్యాచ్ అయితే జరిగిన విషయం మనందరికి తెలిసిందే. సో ఇండియా 47 రన్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించి సూపర్ 8 మ్యాచెస్కి అయితే ఘన స్వాగతం పలికింది. ఘనమైన బోనీనైతే కొట్టిందని చెప్పుకోవచ్చు. సో మ్యాచ్ వివరాలకు వెళ్ళే కంటే ముందు ఒక టూ ఇన్ఫర్మేషన్స్. హోమ్ స్కెడ్యూల్ అయితే బయటకు రావడం జరిగింది. ఇండియాకి సంబంధించిన హోమ్ స్కెడ్యూల్ మొత్తం బయటకు రావడం జరిగింది. అది కాసేపట్లో రివీల్ చేస్తాను, అంటే అప్లోడ్ అవుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే, ఒక టూ అప్డేట్స్ ఏంటంటే, డేవిడ్ జాన్సన్ నిన్న మరణించడం జరిగింది. సో ఆయన ఆత్మకు శాంతి కలగాలనేది అనేది అయితే మనందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. సో ఆయన సాధించిన ఘనతలు ఎప్పటికీ చెక్కు చెదరని అక్షరాలుగా ఉంటాయని మనం భావించవచ్చు. సో అన్నీ ఇన్ని కావు ఆయన సాధించిన ఘనతలు. ఓకే, అండ్ నెక్స్ట్ అప్డేట్ విషయానికి వస్తే, వివిఎస్ లక్ష్మణ్ జింబాబ్వే టూర్కి అయితే అందుబాటులోకి వచ్చే అవకాశాలు అయితే కనబడుతున్నట్టు తెలుస్తున్న సమాచారం. ఎన్సీఏ నుంచి తాత్కాలిక కోచ్గా వస్తున్నాడు. So all the best. July 4th నుంచి, సారీ, జూలై 6 నుంచి 14th వరకు మ్యాచెస్ అయితే ఉన్నాయి కదా. సో దీనికి వివిఎస్ లక్ష్మణ్ కోచ్గా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా మనం మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. Let's move into the topic.
Hi, hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచిన కెప్టెన్ రోహిత్ శర్మ బ్యాటింగ్ ఎంచుకోవటం జరిగింది. సో ఇనీషియల్గా 11 రన్స్ స్కోర్ ఉన్నప్పుడు రోహిత్ శర్మ 8 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత ఈ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. అంత మంచి స్టార్ట్ అయితే కాదు టీమిండియాకి. ఆఫ్ఘనిస్తాన్కి మంచి స్టార్టే రావడం జరిగింది. ఫజల్ ఫరూకి వికెట్ల పతనాన్ని మొదలుపెట్టాడు. ఆ తర్వాత విరాట్ కోహ్లీతో కలిసి రిషబ్ పంత్ 43 రన్స్ పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పిన తర్వాత రోహిత్, సారీ, రిషబ్ పంత్ 20 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత ఈ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. వెంటనే విరాట్ కోహ్లీ కూడా 4 రన్స్ వేసి, అంటే 24 రన్స్ వేసి అవుట్ అయ్యాడు. సో తర్వాత వచ్చినటువంటి శివమ్ దూబే కూడా ఏమాత్రం ఆకట్టుకోలేకపోయాడు మరొకసారి. ఆ తర్వాత వచ్చినటువంటి సూర్యకుమార్ యాదవ్ అండ్ హార్దిక్ పాండ్యా ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ పెట్టారు. 60 రన్స్ పార్ట్నర్షిప్ అయితే యాడ్ చేశారు ఇద్దరు కలిసి.
సో 26 బాల్స్లోనే 50 కంప్లీట్ చేసుకున్న సూర్యకుమార్ యాదవ్ త్వరగానే అవుట్ అవ్వడం జరిగింది. 50 రన్స్, 53 రన్స్కి అవుట్ అయ్యాడు. ఈ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. హార్దిక్ పాండ్యా 32 రన్స్ చేసి అవుట్ అయిన తర్వాత మొత్తంగా 8 వికెట్స్ కోల్పోయి, ముఖ్యంగా డెత్ ఓవర్స్లో మాత్రం ఈ ఆఫ్ఘనిస్తాన్ బౌలర్స్ పుంజుకున్న తీరు అద్భుతం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మిడిల్ ఓవర్స్లో చాలా రన్స్ అనేది లీక్ అవుతూ వచ్చాయని చెప్పుకోవచ్చు. వైడ్స్ కూడా చాలానే వచ్చాయి. సో <clears throat> మొత్తంగా మంచి స్కోర్ అయితే పెట్టగలిగింది. అక్షర్ పటేల్ పుణ్యమా అని చెప్పేసి 2 ఫోర్ల సహాయంతో 180+ స్కోర్ అయితే సాధించగలిగింది టీమిండియా. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన బంగ్లాదేశ్కి ఆదిలోనే గట్టి షాక్ అయితే తగిలింది. రెహమానుల్లా గుర్బాజ్ 11 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత జజాయిద్ కూడా త్వరగానే వెళ్ళిపోవడం. అయితే ఈ ఆఫ్ఘనిస్తాన్ ఇన్నింగ్స్లో రెండే రెండు పార్ట్నర్షిప్స్ అయితే నమోదయ్యాయి. నజీబుల్లా జాద్రాన్ అండ్ హష్మతుల్లా వీరిద్దరి మధ్య 41 runs, sorry, 44 runs partnership and Mohammad Nabi and Gulbadin Naib వీళ్ళిద్దరి మధ్య ఒక 31 రన్స్ పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పబడింది. అంతే, ఆ పార్ట్నర్షిప్స్ మినహా ఎక్కడ కూడా ఆఫ్ఘనిస్తాన్ విన్నింగ్ రేస్లో కనపడేటట్టుగా అయితే కనిపించలేదు. సో మొత్తంగా 134 రన్స్ చేసి ఆల్అవుట్ అయిందని చెప్పుకోవచ్చు. ఇక ఇరు జట్ల నుంచి వికెట్స్ కనుక చూస్తే ముందుగా ఎక్స్ట్రాస్ ఇండియా 19 ఎక్స్ట్రాస్ అయితే ఇవ్వగా ఆఫ్ఘనిస్తాన్ మాత్రం 13 ఎక్స్ట్రాస్ మాత్రమే ఇచ్చింది. సో ఇండియా ఎక్స్ట్రాస్ చాలా చాలా ఎక్కువగా నమోదు చేస్తుందని చెప్పుకోవచ్చు. అదే ఒకవేళ ఆస్ట్రేలియాతో ఆడి ఉండుంటే మాత్రం ఈ ఎక్స్ట్రాస్ ఎంత వెలకట్టలేనిదని చెప్పుకోవచ్చు. సో ఆటలో ఎక్స్ట్రాస్ అనేవి కామన్, కాకపోతే మరీ ఘోరంగా ఎక్స్ట్రాస్ అయితే నమోదవుతున్నాయి. కొంచెం కట్టడి చేస్తే మరీ మంచిది. అండ్ వికెట్లు కనుక చూస్తే ఫజలక్ ఫరూకి ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఫజలక్ ఫరూకి, రషీద్ ఖాన్కి తలా 3 వికెట్లు రాగా నమీనుల్ హక్కి ఒక వికెట్ వచ్చింది. ఇటు ఇండియా సైడ్ నుంచి బుమ్రా, అర్ష్దీప్ సింగ్ తలా 3 వికెట్లు రాగా జడేజా, కుల్దీప్ యాదవ్, అక్షర్ పటేల్కి ఒక్కొక్క వికెట్ అయితే రావటం జరిగింది. ముఖ్యంగా అర్ష్దీప్ సింగ్ మాత్రం లాస్ట్ డెత్ ఓవర్స్ నుంచి మంచి కంబ్యాక్ అయితే ఇవ్వడం జరిగింది. రన్అట్ రూపంలో కూడా వికెట్ కోల్పోయింది. Okay friends, ఈ ఇండియా సైడ్ నుంచి కూడా ఒక రన్అట్ రూపంలో వికెట్ కోల్పోయింది. 3 + 3 6 + 1 7 అండ్ ఒక రన్అట్ 8. సో ఇక player of the match award అయితే సూర్యకుమార్ యాదవ్ని వరించింది. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.